Hi friends, welcome back to my channel. నేను మీ Ammulokesh. ఇవాళ నేనేం చూపిస్తున్నానో తెలుసా? మన టాంజానియా airport. సో మేము మన dar es Salaam నుంచి ఎక్కడ వెళ్తున్నాం అనేది ఈ వీడియో ఎండింగ్లో మీకు ఆ ప్లేస్ అయితే తెలుస్తుంది. రిసార్ట్ పేరు అయితే దాచిపెట్టేస్తాను అబ్బా, దానికి సపరేట్గా వీడియో తీసాను నేను. సో ఇది ఎంట్రీ అనమాట. ఇదంతా పార్కింగ్ జోన్. ఇది పార్కింగ్ ఫీజ్ కట్టే క్యాబిన్ అనమాట. కెఫే బాగుంటుంది చూసారా. మార్నింగ్ అనమాట, లైక్ అరౌండ్ 5:30 AM అనుకుంటా. చూసారా, ఇక్కడంతా ఇంకా డొమెస్టిక్ అనమాట మేము వెళ్ళేది. సో టాంజానియా లోపల కాబట్టి ఇది డొమెస్టిక్ మేము వెళ్ళే ప్లేస్. సో ఇక్కడంతా లోకల్ ఏషియన్స్ అందరూ వెయిట్ చేస్తున్నారు. ఇక్కడ అన్నీ ఏమంటారు హ్యాట్స్, టాయ్స్ అవన్నీ ఉన్నాయి. అండ్ ఇది మనం ఇప్పుడు దాకా చూసిన కింద గ్రౌండ్ ఫ్లోర్, ఇది ఫస్ట్ ఫ్లోర్ అనమాట. సో మన బోర్డింగ్ గేట్ వచ్చేసి 5, మనం వెళ్ళే ప్లేస్ బోర్డింగ్ గేట్ 5. సో మేము ఇక్కడ వెయిట్ చేస్తున్నాం. చూసారా, చిన్న చిన్న ఎయిర్ కండిషనర్స్, ఎయిర్ కూలర్స్ చాలా బాగుంది. అండ్ ఇంకా ఇది క్యాబిన్. ఈ క్యాబిన్లో నుంచి మనం కిందికి వెళ్ళిపోవాలి. కింద మన కోసం బస్ వెయిట్ చేస్తుంది. అంటే మనం విఐపీస్ అని కాదు, మనం వివిఐపీస్ కాబట్టి మన కోసం కింద బస్సెస్ వెయిట్ చేస్తుంది. సో చూసారా, చిన్న చిన్న ఏరోప్లేన్స్ ఎంత క్యూట్గా ఉందో తెలుసా. సో ఫుల్ airport చూడడం నేను కూడా ఇదే ఫస్ట్ టైం. చూసారా, ఇటు సైడ్ అంతా క్యాబిన్స్ అన్నీ రెడీ చేస్తున్నారు. ఇదే బస్ మనం ఎక్కి మన ఫ్లైట్ దగ్గరికి వెళ్ళాల్సింది. సో కిందికి వెళ్ళిన తర్వాత మనం మన ఫ్లైట్ దగ్గరికి వెళ్ళిపోతాం. అక్కడ ఉందన్నమాట మన ఫ్లైట్. సో జూమ్ చేసి చూపిస్తాం అనుకున్నాను, బట్ ఆ జూమ్ అవ్వడానికి ఎందుకంటే చాలా పెద్ద క్యూ ఉంది నా వెనకాల. సో అందుకే నేను చూపించలేకపోయాను. బట్ చూడండి, ఇంకా మనం ఫ్లైట్లో ఎక్కేస్తాం. ఫ్లైట్లో ఎక్కేసిన తర్వాత ఫ్లైట్ రెడీగా ఉంది వెళ్ళడానికి. చూసారా ఈ వీల్ ఎంత క్యూట్గా తిరుగుతుందో కదా. కానీ ఫ్లైట్ అంత స్పీడ్లో ఉన్నా కూడా వీల్ మాత్రం అసలు మనకి కెమెరాలో ఇంత స్లోగా కనిపిస్తుంది, కానీ బయట అసలు అది తిరుగుతుంటే అసలు కనిపించనే కనిపించట్లేదు. వెదర్ కూడా చాలా ప్లెజెంట్గా చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో చూసారా, ఇదంతా airport లోపల, అంటే మన ఫ్లైట్స్ ఎక్కేది అదంతా ఫైర్ ఇంజన్స్ అనమాట. ఎమర్జెన్సీ ఏమైనా ఉంటే అవన్నీ బుడ్డి బుడ్డి ఫైర్ ఇంజన్స్. నాకు ఇక్కడ ఫ్లైట్లో నుంచి చూసినప్పుడు అవి చాలా చిన్న చిన్నగా కనిపించినాయి. అవన్నీ బుడ్డి బుడ్డి ఏరోప్లేన్స్. చాలా అంటే చాలా బాగున్నాయి అసలుకి. మొత్తం క్యూట్ క్యూట్గా చెట్లు, మధ్యలో మధ్యలో ఏరోప్లేన్స్, ఫైర్ ఇంజన్స్, అన్నీ చిన్న చిన్న టాయ్స్ సెట్ చేసినట్టే నాకైతే అనిపించింది ఫ్లైట్లో నుంచి. అండ్ ఈ లోపల ఫ్లైట్ని వాష్ అండ్ క్లీన్ చేసేయడానికి హౌస్ అనమాట. ఇవన్నీ చిన్న చిన్న private jets, helicopters, aeroplanes and చిన్న చిన్న వ్యాన్స్ అక్కడ నుంచి ఇక్కడికి కాకాస్ డాడాస్ వెళ్ళడానికి. అండ్ చూసారా, చిన్న చిన్న బుడ్డి బుడ్డి హౌసెస్, చిన్ని హెలికాప్టర్ బాగుంది కదా క్యూట్గా, అదొక చిన్న వ్యాన్. ఇవన్నీ ప్రైవేట్ జెట్స్ అండ్ హెలికాప్టర్స్ అనమాట. ఉంటారు కదా వాళ్ళ లాంటి వాళ్ళకి. సో చూసారా ఎంత మంచిగా కనిపిస్తున్నాయి. ఎన్ని ఏరోప్లేన్స్ ఉన్నాయంటే చాలా ఏరోప్లేన్స్, చాలా హెలికాప్టర్స్ ఉన్నాయి. సో ఇది మన ఫ్లైట్ పైనకి వెళ్ళిపోయిన తర్వాత కింద వ్యూ అనమాట. చూడండి ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుంది కదా. నాకైతే ఇక్కడ మొత్తం చెట్లే కనిపిస్తున్నాయండి. అక్కడక్కడ ఏదో ఇల్లులు కనిపిస్తున్నాయి కానీ ఫుల్ అంటే ఫుల్ చెట్లు కనిపిస్తున్నాయి. అండ్ చెప్పాను కదా మనం ఏ ప్లేస్కి వస్తున్నామో లాస్ట్కి తెలుసని. మేము వచ్చింది ఆరుషాకి. ఆరుషాలో ఎక్కడ వచ్చాము ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో చెప్పేస్తాను నేను. సో రెడీగా ఉండండి చూడనీకి. నేనైతే దగ్గర నుంచి చూస్తానండి ఏరోప్లేన్స్, చిన్న చిన్న హెలికాప్టర్స్. ఇది ఆరుషా airport లోపల అనమాట, డొమెస్టిక్ airport లోపల. చూసారా, ఈ కాక క్యాప్ పెట్టుకున్న ఆయన వ్లాగర్. సో హాయ్ చెప్పేసేయండి ఆయనకి. అండ్ అక్కడ నుంచి అన్ని మన లగేజెస్ తీసుకొని వస్తున్నారనమాట. సో కాక సో మేము ఇక్కడ లోపల వెయిట్ చేస్తున్నాం. అండ్ చూసారు ఇక క్రిస్మస్ వస్తుంది కదా, క్రిస్మస్ డెకరేషన్ ఎంత క్యూట్గా బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా. ఎంత బ్యూటిఫుల్ ఉన్నప్పుడు మీకు చూపించకుండా ఉంటానని తీసేసాను. సో చూసారా మన లగేజెస్ వచ్చేసాయి. ఇంకా మనం లగేజెస్ తీసుకొని మనం బయటికి వెళ్ళాల్సిన టైం వచ్చేసింది. సో అక్కడ అన్ని లగేజెస్ పెట్టి వాళ్ళు మొత్తం చెక్ చేస్తారు కదా, సెక్యూరిటీ చెక్ అయిపోయిన తర్వాత మేము బయటికి వచ్చి కూర్చున్నాము. సో చూసారా ఎంతమంది ఉన్నారంటే చాలామంది ఉన్నారు బయట. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, చూడనీకి ఇది చిన్నగా అనిపించింది కానీ ఎంతమంది ఉంటారని. సో ఇదే మన ఆరుషా airport arrivals దగ్గర అనమాట. చాలా మంచిగా అనిపించింది. అటు సైడ్ చిన్న కేఫ్ ఉంది. సో చూసారా ఇక్కడ టాంజానియా యానిమల్స్ ఉంటాయి కదా, నేషనల్ యానిమల్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయి అనమాట. సో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్, నచ్చితే నోటిఫికేషన్స్ ఆన్ చేయండి, నచ్చకపోతే కమెంట్ చేయండి. Thank you so much. ఉంటాం అలా, బాయ్.